జ్యోతి. క్రీస్తే పరం జ్యోతి. క్రీస్తే పరం జ్యోతి. చీకటిలో నడుచు జనులకు గొప్ప వెలుగుగా అవతరించిన యేసుక్రీస్తువే క్రీస్తే పరం జ్యోతి. క్రీస్తే పరం జ్యోతి. క్రీస్తే పరం జ్యోతి. అసత్యమునందు జీవించు మానవుని సంపూర్ణ సత్యము వైపు నడిపించుటకు వేంచేసిన పవిత్రాత్ముడే క్రీస్తే పరం జ్యోతి. క్రీస్తే పరం జ్యోతి. క్రీస్తే పరం జ్యోతి. శ్రీ శ్రీ బాలయేసుకి, శ్రీ శ్రీ బాలయేసు.
మనము మన హృదయాలలోను మన కుటుంబాలలోనూ రావాలని కోరుచు దాని నుండి మనమందరము కూడా శాంతి సమాధానంతో జీవిత యాత్ర కొనసాగించాలని మనం చేస్తున్నాము. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, కృప కలిగిన యేసయ్య, మీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ఇదిగోనైనా జనవరి ఒకటవ తారీఖు నుండి ఈ యొక్క డిసెంబరు ఇరవై నాలుగవ తారీఖు ఉదయకాలము వరకు కూడా మమ్మలను ప్రేమించి, దీవించి, ఆదరించి, ఆశీర్వదించి కాపాడిన దేవా, మీకు స్తుతులు, స్తోత్రములు. మా గృహములో మా యొక్క జీవిత యాత్రలో ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు ఉన్నను నీ యొక్క కృప చొప్పున, నీ ప్రేమ చొప్పున మమ్మల్ని దినదినము అభివృద్ధి పరుస్తూ, దీవిస్తూ, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఇంతవరకు కూడా కాపాడినందుకు దేవా మీకే స్తుతి స్తోత్రాలు నాయన. ఈ ఉదయకాలంలో మా గురువు గారు గురువర్యులు తలపెట్టినటువంటి యొక్క దీపారాధన ఈ తొమ్మిదవ రోజు ఉదయకాలానికి ప్రవేశపెట్టబడి ఉన్నది. నేను నీ కృప చొప్పున నడిపిస్తున్నటువంటి యొక్క దీపారాధన కొరకై స్తుతులు స్తోత్రాలు. నడిపించే శక్తిని మా గురువర్యులకి
వస్తున్నాడు వస్తున్నాడు ఎన్ని ఎల్లో, మన యేసయ్య వస్తున్నాడు ఎన్ని ఎల్లో.
బెత్లెహేము పురమందు ఎన్ని ఎల్లో మరి బాలుడు పుట్టాడు ఎన్ని ఎల్లో.
బెత్లెహేము పురమునందు.
Happy happy Christmas. Merry Merry Christmas. Happy happy Christmas. Happy happy Christmas. Merry Merry Christmas. Happy happy Christmas. Merry Merry Christmas. Happy happy Christmas.
దీపారాధన వృధా కాలేదు, ఆ ప్రభు నన్ను దీవించాడు, అనుకున్న పని అయ్యింది అని ప్రార్థన చేశాడు. దేవా దీవించండి, ఆశీర్వదించండి. ఈ క్రిస్మస్ ఈ డిసెంబర్ ముప్పై ఒకటిలో వాటన్నిటికీ జవాబిచ్చి దీవించి వీరి యొక్క దీపారాధన ఫలవంతం చేయండి. దేవా, వచ్చే దీపారాధన వరకు ఈ బిడ్డలు నీలో భద్రంగా, సంతోషంగా, ఆరోగ్యంగా వర్ధిల్లేటట్టు దీవించండి. ఈ చిన్న ప్రార్థన నజరేయుడైన యేసు ఘనమైన నామాన్ని అడిగి వేడుక.
Praise the Lord. Hallelujah. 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 Shri Shri బాలయేసుకి, శ్రీ శ్రీ బాలయేసుకి, ముద్దులకి బాలునికి, పసి బాలునికి, పసిడి బాలునికి, రాజాది రాజుకి, పరలోక.